సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో మరో నాలుగు అగ్రికల్చరల్ మార్కెట్ కమిటీలకు నూతన పాలక వర్గాలు, అవును నూతన పాలక వర్గాలు నాలుగు నూతన పాలక వర్గాలను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రంలోని మరో నాలుగు వ్యవసాయ మార్కెట్ కమిటీలకు నూతన పాలక వర్గాలను నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటి వరకు డెబ్బై ఐదు వ్యవసాయ మార్కెట్ కమిటీలకు నూతన పాలక వర్గాలను ఏర్పాటయ్యాయి. నూతనంగా ఎన్నికైన పాలక వర్గాలను వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రత్యేకంగా అభినందించారు. తాజాగా ఏర్పాటైన పాలక వర్గాల్లో అగ్రికల్చరల్ మార్కెట్ కమిటీ మల్లియల్, నల్గొండ జిల్లా వెంకటేశ్వరరావు నగర్ మార్కెట్ కమిటీతో పాటు దేవరకొండ వ్యవసాయ మార్కెట్ కమిటీ, సంగారెడ్డి జిల్లా రాయికోడ్ వ్యవసాయ మార్కెట్ కమిటీలు అయితే ఉన్నాయన్నమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటివరకు డెబ్బై తొమ్మిది మొత్తంగా వ్యవసాయ మార్కెట్లకు నూతన పాలక వర్గాలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో రానున్న రోజుల్లో నామినేటెడ్ అన్ని పోస్టులు కూడా అయితే భర్తీ చేస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.